అందరికీ నమస్కారం. patriji dhyanamahayagam ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు senior pyramid master, Pyramid Valley International Centre నుండి శాలిని బుద్ధ గారు. వీరు గత 12 సంవత్సరాలుగా పిరమిడ్ వ్యాలీలో ప్రొక్యూర్మెంట్ హెడ్ మరియు lead digital department director of communications లో ఎన్నో సేవలు అందిస్తున్నారు. అలాగే పిరమిడ్ వ్యాలీ ఈవెంట్స్ లో ఎన్నో కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు. అలాగే మరీ ముఖ్యంగా patriji గారి ఆన్లైన్ సెషన్స్ అయిన ఎన్లైట్మెంట్ అవర్ కి వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు. patriji ధ్యాన మహాయాగ కార్యక్రమాల విశేషాల గురించి వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, patriji ధ్యాన మహాయాగ కార్యక్రమాలు ఇప్పటి వరకు మనము 3 ముగించుకొని నాలుగో దానికి అడుగు పెట్టబోతున్నాము, డిసెంబర్ 21 నుండి 31 వరకు. అసలు ఈ యాగాలకున్న ప్రత్యేకత ఏంటి మేడం?
patriji dhyanamahayagam తరపు నుంచి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా అందరికీ ఆహ్వానం. ప్రతి సంవత్సరం మనము కైలాసపురి కర్తాల్లో 21వ తారీఖు నుంచి 31వ తారీఖు దాకా 11 రోజుల పాటు అత్యంత వైభవంగా ఈ యొక్క ధ్యాన మహాయాగాన్ని కండక్ట్ చేసుకుంటూ వస్తున్నాం. patriji గారు ప్రతి సంవత్సరము ఒక యాన్యువల్ కాంగ్రిగేషన్, అంటే సంవత్సరంలో ఒకసారి కంప్లీట్ పిఎస్ఎస్ఎం ఫ్యామిలీ ఒక ప్లేస్లో కలిసి ధ్యానం చేయాలి అన్న ఒక ఉద్దేశం కొద్దీ ఈ యొక్క ప్రోగ్రామ్ అన్నది స్టార్ట్ అవ్వడం జరిగింది. ధ్యాన మహా యజ్ఞాల నుంచి అది చక్రాలై ఇప్పుడు యాగాల దాకా వచ్చింది. అండ్ ఈ యొక్క గ్రాఫ్ని చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను 2004 నుంచి ఈ యొక్క పిఎస్ఎస్ఎం ధ్యాన మహాయాగం ప్రోగ్రామ్స్లో జాయిన్ అవుతూ ఉన్నాను. అండ్ గత నా ఒక 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ద్వారా నాకు చాలా ఇంటిమేట్గా అనిపించేది ఏంటంటే గ్రూప్ మెడిటేషన్స్. అంతమంది వేల మందితో పాటు ధ్యానం చేయడానికి ఒక అవకాశం రావడం అన్నది అంత ఆషామాషి విషయం కాదు. ఇప్పుడు మనం ఎంతో పురాణాల్లో కూడా చదువుతూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. ఒక ఋషి, ఒక యోగి, ఒక సాధు ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళ చుట్టూతా ఆ ఒక వైబ్రేషన్స్ ఎలా ఉంటాయి, ఒక యోగి ఇక్కడ జీవించిన స్థలం అని చెప్పినప్పుడు మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఎంత బాగా ఆహ్లాదంగా ఫీల్ అవుతాం, ఎంత ఆధ్యాత్మికంగా దాన్ని మనము స్వీకరించుకోగలుగుతాం. అలాంటిది వేల మంది ప్రతిరోజు అన్ని గంటల సమయాలు ధ్యానం చేసినప్పుడు ఆ ఎనర్జీ స్పేస్ అన్నది ఎలా ఉంటుంది. అండ్ ఈ సంవత్సరం ఎస్పెషల్లీ 6 hours meditation ఉండబోతుంది. ఇన్ని సంవత్సరాలు 3 hours మెడిటేషన్తోనే అసలు ఒక బొనాంజా అని ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం ఆ మెడిటేషన్ మ్యాజిక్లో ఈ సంవత్సరం ఇంకా ఇప్పుడు డబుల్ అయి 6 hours meditation ఉండబోతుంది. నిజంగా రియల్లీ వెయిటింగ్ ఫర్ this dhyanamahayagam.
మీరు 6 గంటల dhyanamahayagam ఇప్పుడు జరగబోతున్నాయి అని చెప్తున్నారు కదా. 3 గంటల ధ్యానానికి 6 గంటల ధ్యానానికి దాని మధ్యలో ఉన్న వ్యత్యాసం గురించి చెప్పగలరా మేడం?
మనము ఎప్పుడు కూడా ధ్యానం చేస్తున్నప్పుడు పత్రి సార్ చెప్పేవారు, the minimum time duration అంటే ప్రతిరోజు ప్రతి వ్యక్తి వాళ్ళ వయసు ఎంతైతే ఉందో అన్ని నిమిషాలు మినిమం మెడిటేషన్ చేయాలి అని. సో అలా ఎప్పుడైతే మనం ఆ మెడిటేషన్లో కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతూ ఉంటామో, ఇన్ఫ్యాక్ట్ నేను మెడిటేషన్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఒక 15-20 minutes is more than enough. అలాంటిది నేను నవంబర్లో మెడిటేషన్కి వచ్చాను. ఇమీడియట్గా డిసెంబర్లో ధ్యానమహాయజ్ఞం హైదరాబాద్లో జరిగినప్పుడు నేను పార్టిసిపేట్ చేశాను. అంతవరకు 15 నిమిషాలు 20 నిమిషాలు ధ్యానం చేసే నేను అక్కడికి వెళ్ళి ఎలా బాబోయ్ నేను 3 hours చేయబోతానన్నది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ ఉండింది నాకు. కాకపోతే మా అమ్మగారు వెళ్తున్నారని చెప్పేసి ఆవిడతో పాటు కలిసి వెళ్దామని చెప్పేసి అప్పుడు 2004 ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేశాను. కానీ మనకి తెలియకుండా ఆ ఒక ఎనర్జీ ఫీల్డ్కి వెళ్ళినప్పుడు మనం కూర్చోగలుగుతాం. అప్పుడు ఎలా అన్న క్వశ్చన్ రాదు. ఇంకా ఆ ఒక సముద్రంలో ఉండిపోతే మనకి తెలియని ఒక నిశ్చల స్థితికి వెళ్ళిపోతాము. ఆ థాట్లెస్ స్టేట్లో ఉన్నప్పుడు కంప్లీట్గా మనల్ని మనం మర్చిపోతాం. అండ్ మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో మెడిటేషన్ చేస్తూ ఉన్నప్పుడే we always suggest ఒక 1 hour meditation, రెండు 2 hours 2 half an hours of meditation అన్నది వేరే వేరే. మనము ఎన్ని నెంబర్ ఆఫ్ సిట్టింగ్స్ కూర్చుంటాం అన్నదానికంటే ఒకసారితో ఎన్ని నెంబర్ ఆఫ్ అవర్స్ కూర్చుంటున్నాము అన్నప్పుడు దానిలో ఉన్న ఆ ఎఫెక్ట్ అన్నది చాలా డిఫరెన్స్ వస్తుంది. అంటే ప్రతిసారి మనం కూర్చున్నప్పుడు మన బాడీ మూమెంట్స్ని స్టిల్ చేసుకోవాలి. ఆ నిమిషం ఆ మైండ్ ఎలా ఉందో వాటన్నిటిని మర్చిపోయి ఒక దాని మీద మనము తీసుకురావాలి, శ్వాస మీద ధ్యాస పెట్టాలి. సో ఇవన్నీ జరగడానికి కొద్ది సమయం పడుతుంది. సో 2 half an hours చేసినప్పుడు మళ్ళీ 2 సార్లు మనకు అది వేస్ట్ ఆఫ్ టైమే కదా. అండ్ ఎంత ఎలాంగేటెడ్ పీరియడ్ మనము ధ్యానంలో కూర్చుంటామో అంత ఎఫెక్టివ్గా అంత డీపర్గా మనము మెడిటేటివ్ స్టేట్కి వెళ్ళగలుగుతాం. అందువల్లే పిఎస్ఎస్ఎంలో జరిగే ప్రతి మెగా ఈవెంట్లోనూ ఆ 3 hour meditation అన్నది ఒక మస్ట్. ఇప్పుడు ఈ 3 hour morning మెడిటేషన్తో పాటు మధ్యాహ్నం ఇంకొక 2 hours and ఈ ఈవెంట్ కంప్లీట్ అవ్వడం మళ్ళా మెడిటేషన్తో ఎండ్ అవ్వడం అన్నది it's beautiful concept అని అనిపించింది నాకు ఈసారి.
అయితే వీటితో పాటు ఏ ఏ కార్యక్రమాలు కూడా ఉండబోతున్నాయి మేడం అక్కడ?
మనకి పిఎస్ఎస్ఎంలో త్రిరత్నాలు అంటే మెడిటేషన్, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య, ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి పిఎస్ఎస్ఎంలో ఎన్నోసార్లు పత్రి సార్ చెప్తూ ఉండేవారు, ప్రతి సెషన్లో కూడా చెప్తూ ఉండేవారు అని చెప్పొచ్చు. అండ్ ఆ మూడు కూడా పుష్కలంగా ఈ యొక్క patriji ధ్యాన మహాయాగంలో మనము ఎక్స్పీరియన్స్ అవ్వగలుగుతాం. ప్రతిరోజు మనకి మార్నింగ్ ఈవెంట్ ఈ 3 hour మెడిటేషన్తో స్టార్ట్ అవుతుంది. అలాగే కంప్లీట్ ప్రాంగణం అంతా కూడా ఎన్నో స్టాల్స్ ఉంటాయి, బుక్స్ సంబంధించిన స్టాల్స్ ఉంటాయి, పిరమిడ్స్ ఉంటాయి, క్రిస్టల్స్ ఉంటాయి, ఎనర్జీ టూల్స్. సో వీటన్నిటిని మనము అక్కడ వన్ ప్లేస్లో ఒక స్పిరిచువల్ మెగా ఎగ్జిబిషన్ అని కూడా చెప్పొచ్చు స్టాల్స్ పరంగా తీసుకుంటే. అండ్ అలాగే సజ్జన సాంగత్యం, అంత వేల మందితో పాటు మనకి సత్సంగం ఎక్కడ దొరుకుతుందండి? ఇప్పుడు ఎంతసేపు నేను ధ్యానం చేస్తున్నాను, నా ధ్యాన అనుభవాల్ని నేను పంచుకోవాలి అంటే నా పక్కనింటి వాళ్ళకి చెప్తే వాళ్ళ ధ్యానాలు కానప్పుడు వాళ్ళకి అర్థం కాదు. అండ్ వాళ్ళ గైడెన్స్ అన్నది నాకు హెల్ప్ అవ్వదు. ఎందుకంటే ఒక ఫిజికల్ మైండ్ సెట్ నుంచి ఆలోచించినప్పుడు they can't decode what I'm telling. అటువంటిది ఇంతమంది ధ్యానులు ఒక ప్లేస్లో ఉన్నప్పుడు మీరు ఎప్పటి నుంచి ధ్యానానికి వచ్చారు, మీకు ధ్యానం ఎలా హెల్ప్ అవుతుంది అన్న వాళ్ళ ట్రాన్స్ఫర్మేషన్ ఎక్స్పీరియన్స్ని మనకి వినడానికి this is the absolute platform అండి. సో ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం మూడు మనకి ఒక ప్లేస్లో పుష్కలంగా లభిస్తుంది.
మరి ఇప్పుడు పెద్దవాళ్ళకైతే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ 3 కాన్సెప్ట్స్ ఉన్నాయి మ్యామ్. మరి పిల్లలకి అంతసేపు ధ్యానంలో కూర్చోలేరు, మరి వాళ్ళని మనము ఎలా ఎంగేజ్ చేయగలుగుతాం?
చాలా రైట్ క్వశ్చన్. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏంటంటే కేవలం మా మమ్మీ కోసం వచ్చాను అనమాట. మా మమ్మీకి అకంపెనీ చేద్దాము, తను ఒక్కతే వెళ్ళలేదు కదా అని చెప్పేసి. కానీ ఎప్పుడైతే నేను అక్కడికి వచ్చానో నాలాగా ఎంతోమంది యూత్ కూడా అక్కడ పార్టిసిపేట్ అవుతున్నారన్నది చూసి ఫస్ట్ నేను షాక్ అయ్యాను. అక్కడ పైమా స్టాల్స్ ఉండేది. అండ్ మన ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళతో ఎప్పుడైతే మనం మింగిల్ అవుతామో వాళ్ళ ఒక మైండ్ సెట్ ద్వారా మనకి అది ఏంటి అన్నది ఈజీగా అర్థమవుతుంది. అండ్ అలాగే మనకి ప్రతి సంవత్సరం లాగా బాల వికాస్ అన్నది కూడా ఉంటుంది. అండ్ అక్కడ ఒక స్పిరిచువలైజ్డ్ ఎన్విరాన్మెంట్, అంటే కిడ్స్ని ఒక క్రియేటివిటీ పరంగా కానివ్వండి, లేకపోతే మెడిటేషన్ చేయాలన్నది ఒక ఫోర్స్ లాగా ఉండకూడదు. చాలామంది పేరెంట్స్ అడుగుతున్నప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అడుగుతారు, నేను ధ్యానం చేసినా చేయకపోయినా పర్లేదు, మా పిల్లలు చేయాలి, వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటే బాగుంటుంది అని. అలా కాకుండా ధ్యానం అన్నది వాళ్ళకి ఎందుకు అవసరమో అత్యంత చిన్న ఏజ్ నుంచి From the age of 5 I would tell. ఎప్పుడైతే ఒక చైల్డ్ ధ్యానానికి ఎంటర్ అవుతుందో అక్కడ నుంచి వాళ్ళ మైండ్ సెట్ అన్నది చేంజ్ అవుతుంది. సో పేరెంట్స్ అందరికీ కూడా వాళ్ళు అక్కడికొచ్చి ఆ స్పిరిచువల్ కిడ్స్తో పాటు మింగిల్ అయినప్పుడు వాళ్ళకు ఎంతూజియాజం అన్నది ఫీల్ అవ్వగలుగుతారు. అండ్ ఆ ఇన్స్పిరేషన్తో ఖచ్చితంగా ఆ ఒక మెడిటేషన్ అన్నది వాళ్ళ లైఫ్లో కంటిన్యూ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం ఈ యొక్క ప్రోగ్రామ్.
మనం మెడిటేషన్ చెయ్యు అని చెప్పకుండా వాళ్ళని ఆ విధంగా మోటివేట్ చేస్తే వాళ్ళు అటువైపు మళ్ళే అవకాశాలు మనకుంటాయి అంటున్నారు.
ఖచ్చితంగా, ఎందుకంటే చెప్తే వినేదానికంటే చూస్తే వాళ్ళు దాంట్లో రాగలుగుతారు.
అవును.
అండ్ ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ వాళ్ళు మెడిటేషన్ చేయకుండా వాళ్ళు పిల్లల్ని మాత్రం ఫోర్స్ చేసినప్పుడు ఖచ్చితంగా చేయరండి. ఇంట్లో ఇక్కడ వీళ్ళని హోంవర్క్ చేయమని చెప్తూ ఉంటారు. పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ ఏమో మరి టీవీ చూస్తూ కూర్చుంటారు. వాళ్ళు ఎలా హోంవర్క్ చేస్తారు? మనం ఎటువంటి ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తామో అలాగే వాళ్ళ యొక్క యాక్షన్స్ అన్నది ఉంటుంది. ఆ యాక్షన్స్కే ఈక్వల్ అండ్ రియాక్షన్స్ అన్నది కూడా పేరెంట్స్ దగ్గర నుంచి వస్తుంది. సో అటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఆ ఒక ఎనర్జీ అట్మాస్ఫియర్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే మనం ధ్యానంలో కూర్చోగలుగుతాం. ఇప్పుడు మనం ఈ 11 రోజులు ఎవ్రీడే 3 + 3 6 hours meditation చేస్తున్నాం. ఇదే ఇంట్లో కూర్చుంటే చేయగలుగుతామా?
లేదు.
కుదరదు. నిజంగా దానికి అంత ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళు వాళ్ళంతటా సెల్ఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఒక గోల్ పెట్టుకొని చేయాలనుకుంటే చేస్తారే తప్పించి, but otherwise it is not that an ఒక ఈజీ ప్రాసెస్గా ఎవరు ఆప్ట్ చేయలేరు. అటువంటిది మనకి అట్మాస్ఫియర్ అన్నది క్రియేట్ అవుతుంది. And especially addition of a pyramid. ఎప్పుడైతే పిరమిడ్ అన్నది ఉంటుందో ఆబ్వియస్లీ ఆ ఎనర్జీ ఫీల్డ్స్ అన్నది పెరుగుతుంది. ఇప్పుడు నా వెనకాల కూడా చూసారంటే పిరమిడ్ ఉంది. నేను ఇంట్లో ఎప్పుడు this is my online session room అనమాట.
ఓకే.
ఎప్పుడు నేను సెషన్స్ చేస్తున్నప్పుడు ఈ రూమ్లో పిరమిడ్ ఎనర్జీతో పాటే నేను సెషన్స్ చేస్తూ ఉంటాను. పిరమిడ్స్ వల్ల మనకి ఆ ఎనర్జీ ఫీల్డ్ అన్నది పెరుగుతుంది. And 180 feet by 180 feet అంత పెద్ద పిరమిడ్ నిజంగా దూరం నుంచి చూస్తుంటే అదొక కైలాస పర్వతం లాగే ఉంటుందని చెప్పొచ్చు. అంత బ్యూటిఫుల్ పిరమిడ్ మనకి ఆ ఒక ఆరాలో మనం అందరం కూర్చొని ధ్యానం చేయబోతున్నాం.
Right ma'am. అయితే ఇప్పుడు మీరు పిల్లల విషయంలో ఎలా చెప్పారంటే వాళ్ళని మోటివేట్ చేస్తూ మనం ముందుకు తీసుకెళ్తే వాళ్ళు మారి వాళ్ళు కూడా మెడిటేషన్ చేయాలి అన్న ధ్యాస వాళ్ళకి పెరుగుతుందని. మరి యూత్ గురించి ఏం చెప్తారు మ్యామ్? Because వాళ్ళు యూత్ అంటేనే మీకు తెలుసు, వాళ్ళకి అర్థం కాదు, చెప్తే వినలేరు. ఆ స్టేజ్ లో ఉన్న వాళ్ళని మనము ఇలాంటి ధ్యాన మందిరాలకు తీసుకెళ్లేటప్పుడు ఎలాంటి కైండ్ ఆఫ్ మోటివేషన్ ఇస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్లి వాళ్ళని ఆ మార్గంలో నడిపించగలుగుతాం?
సో ఇప్పుడు మీరు అడిగారు చూసారా క్వశ్చను, దాంట్లోనే I feel వాళ్ళు చెప్తే అర్థం చేసుకోలేరు, వినలేరు అన్నదే that's the first road block. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కరెంట్ సిచ్యువేషన్స్లో ప్రెషరు లేకపోతే ఒక స్ట్రెస్ అన్నది ఒక ఏజ్ గ్రూప్కి వచ్చిన తర్వాత కాదండి. సో ఇక్కడ నా పిరమిడ్ వ్యాలీలో ఎంతోమంది స్టూడెంట్స్ని నేను కలుస్తూ ఉంటాను. ఒక 5th or 6th standard student కూడా madam I have lot of pressure అంటారు. ఎందుకు అంటే అన్ని అసైన్మెంట్స్ ఇస్తూ ఉంటారు స్కూల్లో, అన్ని సబ్జెక్ట్స్ని కోపప్ చేయడము, మా స్కూల్ బ్యాగ్ తీసుకోకపోవడమే పెద్ద ప్రెషర్ అని చెప్తూ ఉంటారనమాట. అందుకని this is no more a luxury, meditation has become a necessity. ఒక స్టూడెంట్ కానివ్వండి, హోమ్ మేకర్ కానివ్వండి, ఒక బిజినెస్ మ్యాన్ కానివ్వండి, ఒక కార్పొరేట్ ప్రొఫెషనల్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి మెడిటేషన్ అన్నది మస్ట్ అయిపోయింది. ఏదో ఏజ్ అయిపోయిన తర్వాత, ఒక సీనియర్ సిటిజన్ అయిపోయిన తర్వాత, ఇంట్లో ఏం పనులు లేనప్పుడు, లేకపోతే ఎప్పుడో టైం ఎలా గడపాలో తెలియనప్పుడు ధ్యానం అన్న ఒక జనరేషన్ వెళ్ళిపోయింది. So now it is very much required from the young age. ఎంత తొందరగా ధ్యానం అన్నది ఒకరి జీవితంలో వస్తుందో అక్కడ నుంచి వాళ్ళ లైఫ్ అన్నది బ్లాసమింగ్ ఇంకా చాలా బాగవుతుంది. ఇప్పుడు నేను ఎప్పుడైతే ఒక 10th standard చదివేటప్పుడు ధ్యానానికి వచ్చానో, నాకు ఎడ్యుకేషన్కి ధ్యానం ఎలా హెల్ప్ అవుతుందన్న విషయాన్ని అర్థం చేసుకున్నాను. అండ్ ఇన్ఫ్యాక్ట్ నేను ధ్యానానికి రావడానికి ఇంకొక మెయిన్ ట్రిగర్ పాయింట్ ఏంటంటే, ధ్యానంలో క్వశ్చన్ పేపర్ కనిపిస్తుందని విన్నాను అనమాట. అరే ఏదో ఇంట్రెస్టింగ్ ఉంది అని చెప్పి అలా నేను ధ్యానానికి వచ్చాను. కాకపోతే ధ్యానానికి వచ్చిన తర్వాత నా academics or improvement in my studies అన్నది జరిగింది. అండ్ నేను ఎప్పుడు ధ్యానం చేసి తర్వాతనే నా హోంవర్క్ స్టార్ట్ చేసేదాన్ని. అలాగా నాకు నా చైల్డ్హుడ్ డేస్ నుంచి ధ్యానం అనేది నాకు ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోయింది. And make hay while the sun shines అని చెప్తాం. అంటే ఎప్పుడు రైట్ టైంలో ఏది రావాలో అది మన లైఫ్లో వస్తే కనుక అక్కడి నుంచి మన లైఫ్ చాలా బ్యూటిఫుల్గా అవుతుంది. అండ్ ఆ ఒక మౌల్డింగ్ స్టేజ్ అన్నదే ఒక యూత్ స్టేజ్. ఆ యూత్ టైంలో కనుక మెడిటేషన్ అన్నది వాళ్ళకి రైట్ టైంలో అది దొరికితే that will be like a boon. So it is very very important for every person to meditate. And ఇక్కడ ఇంకొక కొటేషన్ చెప్పాలనుకుంటున్నాను. And this was something very much there in my mind. నేను పిఎస్ఎస్ఎంకి వచ్చినప్పుడు patriji రాసిన one of the youth news లెటర్లో చూశాను అనమాట. Youth are not careless, they are cared less. Youth are not useless, they are used less అన్నది ఒక పదాన్ని నేను చదివాను.
అది చదివినప్పుడు నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందంటే, ఇప్పుడు నిజంగా మనకి మీరు అడిగినట్టు యూత్ చెప్తే అర్థం చేసుకోరు, వినరు అన్నదే it's a wrong statement. మనము వాళ్ళకి ఎందువల్ల అది అవసరం అన్నదాన్ని క్లియర్గా చెప్పగలిగాము అంటే ఖచ్చితంగా వాళ్ళు వస్తారు. అండ్ అలాగే ఇప్పుడు ధ్యాన మహాయాగంలో చూస్తుంటే ఎంతోమంది యూత్ పార్టిసిపేట్ అవుతున్నారు, పైమా తరపు నుంచి వస్తున్నారు, వాలంటీర్స్గా వస్తున్నారు. మొన్ననే రీసెంట్గా ఇక్కడ అవేకనింగ్ యూత్ ఫెస్ట్ అని ఆగస్ట్లో పిరమిడ్ వ్యాలీలో జరిగింది. దాదాపు 600 మంది యూత్ మనకి పిఎస్ఎస్ఎంలో కాకుండా బయట నుంచి కొత్తగా వచ్చి జాయిన్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అలాగే ప్రతి ఈవెంట్కు ఇక్కడ యూత్ వచ్చి వాలంటీర్ చేస్తూ ఉంటారు. So they are not cared less, they are not used less. So అది మనము గుర్తుపెట్టుకోవాలి.
Okay ma'am. అయితే ఇప్పుడు ధ్యాన మహాయాగంలో యువతి యువకుల్ని మనము ప్రోత్సహిస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఇక్కడ ఎలాంటి కార్యక్రమాల నుంచి వాళ్ళు అలాంటి అనుభూతిని పొందుతారు? అంటే మేము చెయ్యాలి, మేము చేయగలుగుతామన్నది.
ఒకసారి వచ్చి ఎక్స్పీరియన్స్ అవ్వడమే అండి. ఇప్పుడు నేను పిజ్జా ఎంత బాగుంటుందో తెలుసా అని చెప్పినంత మాత్రాన, లేకపోతే మీకు పిజ్జా పిక్చర్స్ చూపించినంత మాత్రాన మీకు అది అర్థం అవ్వదు. Until unless you taste it. మీరు ఒక్కసారి అది తిన్నప్పుడు మీకు నచ్చితేనే మళ్ళా మీరు అది తినాలనుకుంటారు, లేకపోతే ఓ అవునా అని అనుకుంటాం అంతే. అలాగే ఎవరో ఒక ధ్యాన మహాయాగానికి వెళ్ళొచ్చిన మనిషి ఎక్స్పీరియన్స్ మనం విన్నా కానీ ఒక్కసారి అక్కడికి వచ్చి అటెండ్ అయ్యాము అంటే మన లోపల ట్రాన్స్ఫర్మేషన్ అన్నది స్టార్ట్ అవుతుంది. అలాగే ఇక్కడ ఎన్నో మంది సీనియర్ మాస్టర్సు వాళ్ళ వాళ్ళ లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తూ ఉంటారు. అలాగే ప్యానల్ డిస్కషన్స్ అన్నది ఉంటుంది, and senior master spiritual sessions అన్నది ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక థాట్ పవర్ అన్నదాని గురించి ఒక సెషన్ వాళ్ళు విన్నారనుకోండి, ఎలాగా నా థాట్స్ని నేను పెట్టుకోవాలి, నా మైండ్ని ఎలా నేను డైవర్ట్ చేసుకోకుండా పెట్టుకోవాలి, నా థాట్కి ఎంత పవర్ ఉంది, దాన్ని నేను ఎలాగా నెగటివ్ కాకుండా పాజిటివ్గా పెట్టుకోవాలి, పాజిటివ్తో పాటు మిరాకులస్గా ఎలా అయితే పెట్టుకోవాలి, ఇవన్నిటిని వినడం ద్వారా వాళ్ళకి అర్థమవుతుంది. సో ధ్యానం చేయడము, దాంతో పాటు సెషన్స్ వింటూ ఉన్నప్పుడు that will bring the change in the youth.
Madam, అయితే ఇప్పుడు ఈ ధ్యాన మహాయాగ కార్యక్రమంలో పిల్లలకు కానీ, ఇప్పుడు మీరు చెప్పినట్టు యూత్కి కానీ ఇలాంటి కార్యక్రమాల్లో అటెండ్ అవ్వాలి అన్నా ఏదైనా ఛార్జ్ ఏదైనా చేస్తున్నారా మ్యామ్?
ఇక్కడ కంప్లీట్ ప్రోగ్రామ్ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. Patriji one of the main principles ఏంటంటే 18 గైడ్ లైన్స్లో మెడిటేషన్ టీచింగ్ అన్నది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. ఎవరైతే నాకు ఒక ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి అనే ఒక తపనతో వస్తారో మనీ అన్నది ఒక హర్డల్ అవ్వకూడదు అన్నదానికోసం ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్నది ఫ్రీగానే జరుగుతూ ఉంటాయి. అండ్ Pyramid spiritual trust Hyderabad వాళ్ళందరికీ వండర్ఫుల్ టీమ్ వర్క్ జరుగుతుంది అక్కడ. ఎన్నో నెలల పాటు ఈ యొక్క ప్లానింగ్, ఆర్గనైజింగ్ అన్నది జరిగితేనే కానీ ఆ 11 రోజుల ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయలేము. అండ్ వేల మంది రావడానికి అకామిడేషన్స్ ఏంటి, ఫుడ్ ఏంటి, అక్కడ జరిగే ప్రోగ్రామ్ సంబంధించిన ఆర్గనైజింగ్, మొత్తం సీటింగ్ అరేంజ్మెంట్స్ చూసుకోవడం ఏంటి, ప్రతి ఒక్కటి అంత బ్యూటిఫుల్గా ఇప్పుడు ఆ గ్రౌండ్స్లో జరుగుతుంది. అండ్ అలాగే patriji శక్తి స్థల్ కూడా ఎంతో బాగా క్రియేట్ అవుతుంది, ఆ వర్క్స్ అన్నది అవుతుంది. అండ్ మోస్ట్లీ పోయిన సంవత్సరం వచ్చిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఈ సంవత్సరము ఎన్నో కొత్త విషయాల్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వడానికి అవుతుంది. అండ్ ఇవన్నీ కూడా అబ్సల్యూట్లీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ జరుగుతుంది. మన కైలాసపురి కర్తాల్లో ఇంత అద్భుతమైన ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అండ్ ఎంతోమంది అక్కడికి వచ్చి వాళ్ళు ఆ పొందిన హ్యాపీనెస్తో పాటు వాళ్ళు డొనేషన్ ఇచ్చి వెళ్తూ ఉంటారు. అండ్ ఆ ఎప్పుడైతే ఇచ్చే 10 రూపాయలైనా సరే, 1 కోటి రూపాయలైనా సరే, ఆ హ్యాపీనెస్తో పాటు ఆ సాటిస్ఫాక్షన్తో పాటు వాళ్ళు ఇస్తారో ఆ ఎనర్జీ ద్వారా ఆ వర్క్స్ అన్నది జరుగుతుంది. So that is what I see the intention behind every action.
Madam, అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆన్ స్టేజ్ కార్యక్రమాలే కాకుండా ఆఫ్ స్టేజ్లో మనకి మెడిటేషన్ ప్రోగ్రామ్ అంటూ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం అక్కడ మాట్లాడుకోవాల్సింది patriji గారి శక్తి స్థల్ గురించి. సో అక్కడ మనకి ఏదైనా అవకాశం ఉంటుందా మెడిటేషన్ చేసుకోవడానికి, లేదంటే సందర్శనార్థం వెళ్ళి చూసి రావడానికే ఉంటుందా, ఎలా ఉంటుంది
ఇప్పుడు patriji శక్తి స్థల్ అన్న స్పేసే మనకి ఆ ఒక ఎనర్జీ స్పాట్ లాగా క్రియేట్ చేస్తున్నారు. ఆల్రెడీ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా మనకి అక్కడ మెడిటేషన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి డే లాంగ్. ఇప్పుడు నేను రీసెంట్గా కూడా ఒక వీడియో చూశాను, ఎంతో బ్యూటిఫుల్గా దానికి చుట్టూతో ఒక సర్కులర్గా క్రియేట్ చేసేసి గ్రూప్ మెడిటేషన్స్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూర్చొని ధ్యానం చేయడానికి అక్కడ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. అండ్ ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళకి ఆ ధ్యాన స్థితిలో వాళ్ళు డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అన్నదానికోసం the max best possible ఏం చేయగలుగుతారో అవన్నీ కూడా వర్క్స్ అక్కడ జరుగుతున్నాయి. And whole day long pyramid కూడా కంప్లీట్గా ఓపెన్ ఉంటుంది, people can come and meditate. అలాగే patriji శక్తి స్థల్లో కూడా వెళ్ళి ధ్యానం చేస్తూ ఉండొచ్చు. అండ్ patriji నిర్వాణ స్పేస్ మనకి విల్లాస్ దగ్గర ఒక ప్లేస్ ఉంది, ఎక్కడైతే పత్రి సార్ బాడీ వెకేట్ చేసిన స్పేసు, అక్కడ కూడా మెడిటేషన్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ అలాగే అక్కడ ఎన్నో ఎనర్జీ స్పాట్స్ ఉన్నాయి. సో హాయిగా వచ్చి వాళ్ళన్నిటినీ సందర్శించి అక్కడంతా కూడా ధ్యానం చేసుకొని వాళ్ళు they can be into that meditative state easily.
Madam? అయితే ఇప్పుడు అక్కడ వసతి గురించి కానీ, ముఖ్యంగా ఫుడ్ విషయంలో, అంటే అక్కడ ధ్యాన ప్రసాదం ఏదైతే ఉంటుందో అది 3 పూటలా అందరికీ సరిపడా అక్కడ దొరుకుతుంది అన్నది ఉంది. సో దాని గురించి మీరు ఏం చెప్తారు? అది ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఉంటుందా? దాని విషయాల గురించి చెప్పండి.
అన్నదానం అన్నది ప్రతి ఒక్క మెడిటేషన్ ప్రోగ్రాంలోనూ మనకి జరుగుతూనే ఉంటుందని చెప్పచ్చు. పత్రి సార్ది ఇక్కడ I would like to add another quotation ఏంటంటే, సార్ ఎప్పుడు అన్నదానం గురించి చెప్పినప్పుడు చెప్పేవారనమాట, to reach a person's heart is only through the stomach. అంటే ఒకరి హార్ట్ వరకు ఎమోషన్గా టచ్ అవ్వాలి అంటే అది వాళ్ళ కడుపు ద్వారా అంత. ఇక్కడ వచ్చిన అందరికీ కూడా ఎప్పుడైతే వాళ్ళ ఫిజికల్ నీడ్స్ అన్నది టేకన్ కేర్ అవుతుందో, అంటే ఒక అకామిడేషన్ సంబంధించి కానివ్వండి, లేక ఫుడ్ సంబంధించి కానివ్వండి, ఎప్పుడైతే వాళ్ళ ఫిజికల్ నీడ్స్ అన్నది చూసుకోబడుతుందో ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళ స్పిరిచువల్ నీడ్స్ గురించి వర్క్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు.
ఎగ్జాక్ట్.
అందుకే మనకి వచ్చిన వాళ్ళు తృప్తిగా భోజనం చేయాలి, కడుపు నిండా భోజనం చేయాలి, అండ్ ఆత్మ నిండా వాళ్ళ ధ్యానం చేసి ఆ ఎనర్జీస్ని తీసుకెళ్ళాలి అన్నది ఈ రెండు ప్యారలల్గా మనకి పిఎస్ఎస్ఎంలో జరుగుతూనే వస్తూనే ఉంటుంది. అండ్ అలాగే this is the biggest event in PSSM. ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టే ఈ సంవత్సరం కూడా మనకి కైలాసపురి కర్తాలో జరుగుతుంది. అండ్ ఫుడ్ అయితే ఎంత టేస్టీగా బాగుంటుందో, and they have a beautiful setup. ఇంతకు ముందైతే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్లేస్లో జరుగుతున్నప్పుడు లాట్ ఆఫ్ గ్రౌండ్ వర్క్ జరిగేది. కానీ ఇప్పుడు మనకి 2012 నుంచి ఇదే క్యాంపస్లో జరగడం వల్ల అంత బ్యూటిఫుల్ సెటప్ అన్నది క్రియేట్ చేసి పెట్టుకున్నారు. అండ్ ఇమీడియట్గా నెంబర్ ఆఫ్ పీపుల్ వచ్చే కొద్దీ రైస్ ఎంత తొందరగా కుక్ చేస్తూ ఉంటారో, ఒక పక్క స్టోర్ రూమ్ అన్నది ఉంటూ ఉంటుంది, ఇంకో పక్క వెజిటబుల్స్ కటింగ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంత వేల మంది వస్తున్నా కానీ ఏదో కొద్దిగా సాంబార్ అన్నం పెరుగన్నం ఇచ్చి పంపించేద్దాం అన్న కాన్సెప్ట్ ఉండదు. అంత బ్యూటిఫుల్ మెనూ ఉంటుంది. అండ్ ప్రతిరోజు రాత్రి ఎంతోమంది నార్త్ ఇండియా నుంచి వస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి చపాతీ కూడా పెట్టాలని చెప్పేసి ఈ మధ్య మెనూలో అది కూడా యాడ్ చేశారు. అండ్ లాట్ ఆఫ్ ఇంప్రూవ్మెంట్స్ అన్నది ప్రతి సంవత్సరం జరుగుతూ వస్తూనే ఉంది. అండ్ అలాగే కొన్ని ప్లేసెస్లో మిల్లెట్ సంబంధించి కూడా మనకి ఫుడ్ అవైలబిలిటీ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ అఖండ ధ్యానం చేసే వాళ్ళకి కానీ, లేకపోతే hours of meditation, intensive meditation చేసుకున్నప్పుడు ఎటువంటి ఫుడ్ తింటుంటే అక్కడ హెల్ప్ఫుల్ అవుతుందో అటువంటి ఫుడ్ కూడా అక్కడ క్రియేట్ చేయడం అన్నది జరుగుతుంది. అండ్ నిజంగా అంటే తినడం ఒక్కటే కాకుండా నేను వెళ్ళినప్పుడల్లా వెనక బ్యాక్ ఎండ్లో కూడా చూస్తూ ఉంటాను కాబట్టి I just love the way everything is God created there. అక్కడ నిజంగానే ఒక ఎవరో వచ్చి వర్క్ చేస్తున్నట్టు ఒక ఆస్ట్రల్ మాస్టర్స్ గ్రూప్ మొత్తం దాన్ని ముందు తీసుకెళ్తున్నట్టు I can absolutely feel that in the kitchen.
మరి ఇంతమందికి ఫుడ్ కానీ అక్కడ వసతి కానీ ఏర్పాటు చేస్తూ ఉంటారు మ్యామ్. మరి అక్కడ డిసిప్లిన్ గురించి కానీ, శుచి గురించి కానీ, శుభ్రత గురించి కానీ మీ మాటలో చెప్పండి.
ఇక్కడ మనం ఎప్పుడైతే దేహశుద్ధితో పాటు మన మనోశుద్ధి అన్నది కూడా చేస్తూ ఉంటాం మెడిటేషన్లో. మనం స్నానం చేస్తాం ఇంట్లో, ఓకే, దేహశుద్ధి అయిపోతుంది. మెడిటేషన్తో పాటు మనకి ఆ మెంటల్ థాట్స్, అనవసరమైన ఆలోచనలే మనం వదిలేస్తూ ఉంటాం. That is called a detox. And మనమల్ని మనం ఎలా చూసుకుంటున్నామో అలాగే మన ఓన్ స్పేస్ని, మనం అక్కడ ఉంటున్న ప్లేస్ని కూడా ఆ ఒక డిసిప్లిన్ అనేది ఆటోమేటిక్గా క్రియేట్ అవుతూనే ఉంటాయి. దానితో పాటు స్వచ్ఛ భారత్ అన్న ఒక నినాదంతో పాటు పత్రి సార్ ఎన్నో ప్లేసెస్లో కూడా ఆ ఒక మొమెంటమ్ని క్రియేట్ చేస్తూ వచ్చేవారు. అండ్ ఇక్కడ కూడా సేవాదళ తరపు నుంచి ఒక టీము కంప్లీట్గా క్యాంపస్ అంతా వెళ్తూ ఉంటారు. అండ్ అలాగే కొన్ని ప్లేసెస్లో మనకి మట్టి ఉన్న ప్లేసెస్లో నడుస్తుండే కొద్దీ it can raise and కొంచెం డస్ట్ అలర్జీస్ రావడానికి కూడా ఉంటుందని చెప్పేసి ఎంతో ప్రత్యేకంగా they will send water tankers. So ఆ వాటర్ కొద్ది కొద్దిగా చల్లే కొద్దీ అది మనకి డస్ట్ కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది. అంత బాగా అక్కడ క్యాంపస్లో కావాల్సినట్టుగా ప్రతి ఒక్కటి అరేంజ్మెంట్స్ చూసుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో, అన్ని వేల మంది ఉంటారో బాబోయ్, ఎలా స్టే చేయడానికి అవుతుంది, ఎలా తినడానికి అవుతుంది, ఇటువంటి ఆలోచనలు ఏది పెట్టుకోకుండా హాయిగా వచ్చేసి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయొచ్చు మనం.
ఫైనల్గా ఇప్పుడు patriji dhyanamahayagam గురించి సందేశం, కొత్తగా రావాలి అనుకున్న వాళ్ళు, ఎవ్రీ ఇయర్ వచ్చే వాళ్ళకి మీరిచ్చే సందేశం.
patriji dhyanamahayagam అన్నది it is always ప్రతి ఒక్క మెడిటేటర్కి, ప్రతి ఒక్క మాస్టర్కి, ఎవరైతే పిఎస్ఎస్ఎంలో ఉన్నారో అందరికీ ఒక డియర్ టు హార్ట్ అని చెప్పచ్చు. అండ్ కొత్త వాళ్ళకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక్కసారి వచ్చి ఈ యొక్క గ్రూప్ మెడిటేషన్లో పార్టిసిపేట్ చేయండి. మీరు ఎక్కడి నుంచో ఉండుండొచ్చు, మీ ఇంట్లో ధ్యానం చేస్తూ ఉండొచ్చు, లేక మీ నియర్ బై సెంటర్కి వెళ్ళి ధ్యానం చేస్తూ ఉండొచ్చు. కానీ ఒక్కరోజు ఈ యొక్క గ్రూప్ మెడిటేషన్లో వేల మందితో పాటు ఆ ఎనర్జీ ఫీల్డ్లో మనం ఎక్స్పీరియన్స్ అయితే కనుక ఆ ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ అన్నదాన్ని మనం అర్థం చేసుకోవడానికైనా, లేకపోతే దాన్ని అనుభవించడానికైనా, ఆ అనుభూతితో ఎలాంగేట్ చేయడానికైనా this is one of the beautiful platform అని చెప్పొచ్చు. అండ్ హైదరాబాద్ ఒకటే కాదు, ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కూడా పార్టిసిపెంట్స్, I mean meditators ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఈ యొక్క అవకాశం వెయిట్ చేస్తే గనక మళ్ళా వచ్చే సంవత్సరం దాకా. అండ్ ప్రతి సంవత్సరము అందరూ స్టార్ట్ చేయకముందు రెజల్యూషన్స్ తీసుకుంటుంటారు, ఈ సంవత్సరం అంతా నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, అవి ఇవి అని చెప్పేసి. సో వాటన్నిటికీ మీ ఒక టార్గెట్కి, గోల్ ఆఫ్ లైఫ్కి మీరు మౌల్డ్ అవ్వాలి అని అంటే కనుక ఫస్ట్ మైండ్ని క్లియర్ చేసుకోవాలి. అప్పుడే కానీ మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండలేం. ఆ మైండ్ని క్లియర్ చేసుకునే ప్రాసెస్ ఏ మెడిటేషన్. సో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ద్వారా మరలా ఇంకొకసారి ప్రతి ఒక్కరిని ఈ patriji dhyanamahayagam December 21 నుంచి December 31 దాకా జరుగుబోతున్న ఈ యొక్క కార్యక్రమానికి అందరినీ welcome చేస్తున్నాను.
Thank you so much ma'am. So Patriji dhyanamahayagam గురించి మాకు చాలా విషయాలు తెలియజేశారు. అలాగే డిసిప్లిన్ కానీ, యువతి యువకుల గురించి కానీ, పిల్లల గురించి కానీ, అక్కడ జరగబోయే కార్యక్రమాల గురించి కానీ చాలా చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much ma'am.
Thank you. Thanks to PMC.
చూసారు కదండి, ఇది ఇవాల్టి patriji ధ్యాన మహాయాగ ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.